Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మనం చూస్తున్న ప్రాపర్టీ west facing అండి. ఈ టూ ప్రాపర్టీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి పోచారం మున్సిపాలిటీలో వస్తుంది, రాంపల్లి విలేజ్ దగ్గర లొకేటెడ్ అయి ఉందండి. ఇంటి ముంగట రోడ్ విషయానికి వస్తే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్, చుట్టూ ఇల్లులు కూడా ఉన్నాయండి. ఈ టూ హౌసెస్ కూడా మనకి సేమ్ ప్లానింగ్తో ఉంటాయి. ఇది ఓవరాల్ మన front elevation, garden area, ramp, gate design అండి. ఇంటి లోపల మనకు పార్కింగ్లో ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ వేయడం జరిగింది. ఎంట్రన్స్లో మనకి two by four size tiles వేయడం జరిగిందండి. ఫాల్ సీలింగ్, మెట్లకి గ్రానైట్ వేయడం జరిగింది. ఎస్ఎస్ స్టీల్ రైలింగ్ అండి. మెట్ల కింద మనకి వాష్ ఏరియా. ఇది మన సెట్ బ్యాక్ ఏరియా అండి. మనకి ఇంటి లోపల ఇంకా పెయింటింగ్స్ ఇంకా ఫైనల్ ఫిట్టింగ్స్ ఏం అవ్వలేదండి. మనం కనుక కొనుక్కుంటే మన ఇష్టపూర్వకంగా చేయించుకోవచ్చు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మార్బల్ వేయడం జరిగింది. టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ అండి. విండోస్ యూపీవీసీ విండోస్ అండి. గ్రిల్స్ కూడా ఆల్రెడీ ఫిట్టింగ్ చేయడం జరిగింది. టీవీ యూనిట్ ఇది వచ్చేటప్పుడు మన డైనింగ్ ఏరియా, ఫాల్ సీలింగ్. ఈస్ట్లో మనకి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. వెనకాల వాష్ ఏరియా, సమ్ బోర్ అండి. కిచెన్ అండి, క్లోజ్ కిచెన్. కిచెన్ ఎంట్రన్స్ ఉంటే మనకు ఒక చిన్న పూజా రూమ్ రావడం జరుగుతుంది. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్, టైల్స్ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. సెల్ఫ్లు, సజ్జా. ఇది ఓవరాల్గా మనకి one thirty three square yards అండి.